ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే గురువుకి ఏ ఏ విధంగా అంటే శ్రీ సద్గురుమూర్తి ప్రతి ఒక్కని యొక్క తనకి ఏ యొక్క హస్తమస్తక సంధాన యోగం ద్వారా దీక్షను వసుకుతాడో అటువంటి దీక్ష ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయ ప్రవేశం అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా హృదయంలోకి వచ్చినటువంటి శ్రీ సద్గురుమూర్తిని మరి నా హృదయ కమలమునందు బ్రహ్మరంధ్రస్థానమునందు శ్రీ సద్గురుమూర్తి అధివసించి ఉన్నారు, నివసించి ఉన్నారు అనేటువంటి మూర్తిమత్వాన్ని ఎవడైతే మరుస్తాడో వాడు అజ్ఞాన స్వరూపే. అందుకు కాబట్టి మరి తన యందు అధివసించి ఉన్నటువంటి శ్రీ సద్గురుమూర్తికి తిరిగి తను ఏ వస్తువైతే తెచ్చుకున్నాడో ఆ వస్తువును శ్రీ సద్గురుమూర్తికి సమర్పించిన తరువాతే తాను దానిని అనుభవించాలి. ఎందువల్లంటే శ్రీ సద్గురువు ద్వారానే అది వచ్చింది. శ్రీ గురుదేవుని యొక్క ఎప్పుడైతే వాడు ఆ వస్తువుని శ్రీ గురుమూర్తికి సమర్పిస్తాడో శ్రీ గురుమూర్తి యొక్క ఆ చూపు ద్వారా ఆ పదార్థానికి ఆ చూపు మొత్తం కూడా పదార్థమునందు ఆ పదార్థము గ్రహించి దానిలో ఉన్నటువంటి దోషాలన్నీ నశించిపోయి మహాపవిత్రవంతమై సర్వ పాపము కూడా నశించిపోయి ఏ దోషాలు లేకుండా ఉంటుంది. కాబట్టి అంత మాత్రమే కాదు, అది ఇంకా కూడా జ్ఞానహేతుకమై కూడా అది సఫలమవుతుంది. అందుచేత తనకు ఎంత ప్రియమైనదప్పటికీ, తనకి ఏది ఇష్టమైనప్పటికీ కూడా దానిని దాచకుండా దానినంతా కూడా శ్రీ సద్గురుమూర్తికి అర్పించాలి. అర్పించిన తర్వాత మాత్రమే తాను స్వీకరించాలి అని శ్రీ గురు గురు భక్తునికి అంటే సత్శిష్యునికి ఉపదేశించబడినటువంటి ఈ వాక్యాన్ని మళ్ళీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే శ్రీ గురువు ద్వారా వచ్చినది కాబట్టి, ఎందుకు తను మనము ధనము అనేటువంటిది తన యొక్క మూడింటిని కూడా శ్రీ గురువుకి నువ్వు సమర్పణ చేసావు. అది మరి నువ్వు ఇంకేదైనా ప్రత్యేకమైన పదార్థం పట్టుకొని వచ్చావు అంటే నీ మానసిక సంకల్పం ద్వారాను, నీ డబ్బు పెట్టి కొనుక్కురావడము, నీ యొక్క శరీరంతో శ్రమ చేసి రావడము చేసావు, దాని ద్వారా వచ్చింది ఆ వస్తువు. అయితే ఆ మూడు ఎవరివి? నీ మనసు కానీ, నీ ధనము కానీ, నీ యొక్క కాయము కానీ శరీరము కానీ ఎవరివి మరి ముందరగానే నీవు దైవానికి సమర్పితం చేసినప్పుడు నీవు ఏ వస్తువు సమకూర్చుకున్నా గురుదేవుని యొక్క విషయాల ద్వారా వచ్చినటువంటిదే. ఎందుకు? గురువుకు సమర్పించిన ఆ మనసుతోటే నువ్వు ఈ వస్తువును తెచ్చావు, గురువుకు సమర్పించిన ఆ శరీరంతోటే దీనిని సంపాదించావు, గురువుకు సమర్పించిన ఆ ధనముతోటే దీనిని నీవు కొనుక్కోగలిగావు. అంటే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇక్కడ శరీరాన్ని ఆయనకే సమర్పించి, మనసుని ఆయనకే సమర్పించి, ధనాన్ని ఆయనకే సమర్పిస్తే నాకేం మిగులుతుంది అని అంటే, అలా సమర్పిత భావం ఉన్నప్పుడే అహం అనేటువంటిది నశిస్తుంది. అందుకే అహం రహితమే పరమపదము. ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో అది నేను కానీ ఈ దేహ సంబంధమైన విషయతతి నేను కాదు అనే దృఢ నిశ్చయానికి వచ్చి ఆ నిశ్చయం ద్వారా నీవు పరతత్వాన్ని పొందగలుగుతావు అని నీలో ఉన్న మకిలంతా దూరీకరించి నీ యొక్క చిత్తవృత్తులన్నీ నశింపజేసి నీకు అఖండమైనటువంటి ఆ పరబ్రహ్మానంద రసాపానాన్ని చేయించేటువంటి శ్రీ సద్గురుమూర్తికి బాహ్యమైనటువంటి నీ యొక్క అంటే నీ శరీరాన్ని కోసి మాంసం చేసి పెట్టమనడం లేదు, నీ ధనాన్ని గోతాలకి ఎత్తుకెళ్ళి ఆయన ముంగిట్లో పోయమనడం లేదు, నీ యొక్క మనసులో సంకల్పాలన్నీ కూడా కట్టుదిట్టం చేసేసుకొని ఏ పని చేయకుండా ఉండొద్దు అని మరీ చెప్పడం లేదు. అంటే ఏ పదార్థాన్ని నువ్వు సముపార్జించినా శ్రీ గురుదేవుని యొక్క కటాక్షము చేతనే నాకు లభించింది, ఆయనకే మరి సమర్పించుకున్నటువంటి ఈ దేహం ద్వారానే నేను దీన్ని సమర్పించాను, ఇది నేను మళ్ళీ కూడా శ్రీ గురుమూర్తికి అర్పించిన తర్వాతే నేను అనుభవించడానికి యోగ్యుడను అనేటువంటి పరమ భక్తి భావన ఎవడికైతే ఉంటుందో వాడికి మాత్రమే ఈ యొక్క పాపనాశకము అవడమే కాదు, జ్ఞానహేతుకమై కూడా ఉంటుంది అని చెబుతూ, అందుకే ఇది శ్రీ గురువు ద్వారా వచ్చింది అని చెప్పడం. శ్రీ గురువు ద్వారా వచ్చినదేమవుతుంది? శ్రీ గురువు యొక్క దృష్టి వీక్షణము చేత సర్వ పాపము కూడా భంజకమైపోతుంది, తనకు హితాన్ని మంచినే కలగజేస్తుంది. దానినంతా కూడా ఏ విధంగా ఏది మంచిని హితాన్ని కలగజేస్తుందో దానినంతా కూడా అలక్ష్యము చేస్తుంది అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ అంతా కూడా శ్రీ గురు స్వరూపమే అని భావించాలి అని చెబుతూ సమస్తాన్ని కూడా గురువునికి అర్పించిన తర్వాతే తాను స్వీకరించాలి అనే విషయాన్ని మరొకసారి మరి గుర్తు చేస్తూ, అంతేకాదు గురుదేవార్పణం వస్తు తేన తుష్టోస్మి సువ్రతే శ్రీ గురోహ పాదుకాం ముద్రాం మూల మంత్రం చ గోపయేత్. కాబట్టి ఓ పరమేశ్వరుడు అంటూ ఉన్నాడు, ఓ పార్వతి, ఎంత వ్రతనిష్ట కలదానివంటే నీవు అంత వ్రతనిష్ట కలిగిన దానివు. అంటే ఎటువంటి వైరాగ్యతత్వాలలో ఉన్నటువంటి ఏ వ్రతమైతే చేయడంలో నిష్ణాతురాలివో ఓ పార్వతి, నేను ఈ విషయం గురించి నీకు తెలియజేస్తూ ఉన్నాను. భక్తుడు దేనినైనా సరే శ్రీ గురుదేవునికి అర్పించినట్లయితే దాని చేత నేను మిగులా సంతుష్ట చిత్తుడనవుతున్నాను. ఎందుకు? గురుస్వరూపము అంటే శివస్వరూపం, శివస్వరూపము అంటే సర్వమంగళకారకం, సర్వశుభదాయకం. కాబట్టి ఇక్కడ శివుడు అంటే శివ అనేటువంటి శబ్దమే మంగళస్వరూపం. శివుడు ఏమంటున్నాడు అంటే శ్రీ గురుదేవునికి ఏ వస్తువైతే సమర్పిస్తున్నాడో దానిని నేను మిగులా సంతుష్టి చిత్తుడనవుతున్నాను. దాని ద్వారా నేను ఎంతో సంతోషపడేటువంటి మానసికమైనటువంటి విషయంతో కూడా నేను సంతృప్తి పడుతూ ఉన్నాను. ఎందుకు అంటే మంగళకారకమైన ఆ జీవుడు, ఆ శిష్యుడు వాడు కూడా అజ్ఞాన భారము చేత జీవుడై శరీరధారి అయ్యే ఉన్నాడు కదా. ఆ శరీరధారి అయినటువంటి ఆ అజ్ఞానముతో ఉండి అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలని కోరిక ఉన్నదే కానీ ఎలా పోగొట్టుకోవాలో తెలియదు. అప్పుడు వాడు జ్ఞానాన్ని ఆశ్రయిస్తున్న కోరుతున్నాడు, కానీ జ్ఞానాన్ని ఎలా ఆశ్రయించాలో తెలియదు. ఈ రెంటికి మధ్య మార్గంగా ఎవరు ఉన్నారు? సద్గురుడు ఉన్నాడు. అజ్ఞానాన్ని దూరీకరింపజేసేటువంటి ఉపాయాన్ని చెప్తూ, జ్ఞానాన్ని ప్రోధి చేసుకునేటువంటి ఉపాయాన్ని చెప్తూ, అజ్ఞానము దూరమైతే ఉండేటువంటిది జ్ఞానమే. జ్ఞానం ఉన్నప్పుడు అజ్ఞానం చేరదు, అజ్ఞానం ఉంటే జ్ఞానం చేరదు. ఎలా అంటే పగటి యందు రాత్రి ఉండదు, రాత్రి యందు పగలు ఉండదు, వెలుగునందు చీకటి ఉండదు, చీకటినందు వెలుగు ఉండదు. ఏదో ఒకటి మాత్రమే ఉన్నట్లుగానే ఈ అజ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది. ఆ నశించే నిమిత్తమే ఈ యొక్క శ్రీ సద్గురుదేవుని కోరి మరి ఎవరైతే చేరతారో ఆ సమీపించినటువంటి వారికి అజ్ఞానం దూరీకరించి ఆ జ్ఞానామృతునిగా చేసేటువంటి వాడికి వాడికి ఎప్పటికీ కూడా అమృతప్రాయుడు, వానికి చావు లేదు. చావు లేనటువంటి స్థితి మళ్ళీ శరీరం తీసుకొని రానవసరం లేదు. అంటే అమృతమైనటువంటి స్థితి ఎందు పాదుగొల్పేటువంటి సమర్థత శ్రీ గురుదేవునికే ఉన్నది. అందుకే భక్తుడు ఏ వస్తువైనా సరే శ్రీ గురుదేవునికి గనక ఒకవేళ అర్పించాడో ఆ అర్పించిన దాని చేత నేను మిగులా సంతుష్ట చిత్తుడని చాలా ఆనందపడతాను అని చెబుతూ, అంటే మంగళదాయకమైనది జీవునికి సత్శిష్యునికి మంగళదాయకమైనది ఏంటి? శ్రీ గురు పదార విందాలను అనుస అనుసరించడం లేదా ఆశ్రయించడం. అదే మరి జీవుని యొక్క విషయం ఏంటి అంటే అజ్ఞాన ఆవరణం అనే తనకు తనే వేసుకున్నాడు. ఏ విధంగా? జన్మ పరంపరల వాసనల చేత అజ్ఞానం అనేటువంటి ముసుగు వేసుకుని ఉన్నాడు. ఆ ముసుగు వేసుకున్న తనే, కానీ నేను ముసుగు వేసుకున్నాను అనే విషయం తెలియదు. జ్ఞానాన్ని కావాలి అని కోరుకుంటాడు జీవుడు. జ్ఞానం కావాలని కోరుకున్నప్పుడు ఆ జ్ఞానం అనే ముసుగు తొలగితే కదా జ్ఞానం అనేది ఆవరిస్తుంది. ఆ ముసుగు తీసుకోవడం చేతకాకే తనకి ఆ ముసుగును తీసేటువంటి వాడు సమర్థుడైన వాడు ఎవడు అని చూసేటువంటిదే ఆ యొక్క జ్ఞానాన్వేషణ కోసం చేసేటువంటి జీవుని యొక్క పరివేదన. ఆ పరిశ్రమకి ఫలితంగా శ్రీ సద్గురుడు అనేటువంటి వాడు తారసపడతాడు. ఆ తారసపడినప్పుడు వాని యొక్క అజ్ఞాన ముసుగు అనేది తొలగిపోతుంది. ఇక జ్ఞానావశ్యకమైనటువంటి విషయాలను ప్రబోధించినప్పుడు జ్ఞానం అనేటువంటిది వానికి పొటమరిస్తుంది. ఎప్పుడైతే అది బీజంగా పొటమరించిందో తరువాత అంకురించి పలపల్లవాదులు పెట్టి మొక్కై వృ చెట్టై వృక్షమై అది అనేక రకాలైనటువంటి ఫలితాలను వెలువరిస్తుంది. ఆ విధంగా శాఖోపశాఖలుగా విశాలంగా మారాలి అంటే మొట్టమొదట జ్ఞానము అనేటువంటి బీజం పడాలి కదా. ఆ బీజం పడాలి అంటే అటువంటి మంగళకారకమైన జీవుడు తన యొక్క సొంత స్థానాన్ని చేరేటువంటి దానికంటే శుభకరమైనటువంటి విషయం మరొకటి లేదు కదా. జీవుని యొక్క స్థానం ఏంటి? దైవస్థానం. దైవమే తన యొక్క ఇది ఏది ఈ ప్రకృతి యొక్క పదార్థాలను ఆపాదించుకొని దోష కలంక కలంక కలంకితమైనటువంటి దోషాలతో కూడుకొని శరీరాలు అనేటువంటి ధరించవలసి వచ్చి జీవుడు అనే పేరు పొందాడు. ఆ పేరు తీసి ప్రక్కన పెడితే సర్వేక సమస్తము అద్వితీయమైనది, రెండవది లేనిది, సర్వవ్యాపకమైనది, ఏకరసమాత్రమైనది ఏ పరబ్రహ్మమైతే ఉన్నదో అది తప్ప మరొకటి లేదు. ఆ తత్వాన్ని వాడు పొందాలి అంటే తను వేసుకున్నటువంటి ఆవరణ ఒక్కొక్కటి తొలగించుకోవాలి. అందుకే స్థూల సూక్ష్మ కారణ మహాకారణ అనేటువంటి శరీరాలను ధరించుకుంటూ వచ్చాడు. స్థూల దేహాన్ని దూరీకరించుకుంటే సూక్ష్మదేహి అవుతాడు, సూక్ష్మం దూరీకరించుకుంటే కారణదేహుడు అవుతాడు, కారణదేహుడిని తొలగించుకుంటే మహాకారణం అంటే పరమాత్మ స్వరూపము తానే అవుతాడు. ఆ తత్వాన్ని పొందింపజేసేటువంటి శుభకరమైన మంగళకరమైనటువంటి ఏ శివశబ్దమైతే ఉన్నదో అటువంటి పరమేశ్వరుడు నేను సంతుష్టపడుతున్నాను, గురువుకి ఏ వస్తువు అయితే సమర్పించి దానిని అనుభవిస్తున్నాడో దాని ద్వారా నేను సంతుష్టి చెందుతున్నాను పార్వతి అని తెలియజేస్తూ, అంతేకాదు అంత సంతుష్ట చిత్తుడును అవడమే కాదు, ఇంకా కూడా భక్తుడైన వాడు శ్రీ గురుదేవునికి ఎవడు భక్తుడై ఉంటాడో ఆ భక్తుడు శ్రీ గురుదేవునికి సంబంధించినటువంటి పాదుకాస్తవాన్ని అంటే శ్రీ గురు పాదుకలను గురించి సంస్మరించేవాడను వాడు అయినటువంటి వాడు మరి శ్రీ గురుదేవుని యొక్క పాదుకాష్టకాన్ని ఎల్లవేళలా కూడా కీర్తించేటువంటి వాడు. అంతేకాదు జ్ఞానముద్రను ఏ జ్ఞానముద్ర అయితే ఉంటుందో దానిని వేసేటువంటి వాడు. జ్ఞానముద్ర అంటే చిటికిని మరి బొటన వేలు చూపుడు వేలు పట్టి ఉండడం చిన్ముద్ర అని జ్ఞానముద్ర అని చెప్తాం. కేవలం ఈ రెండు ఇలా పెడితే కాదు, దాని యొక్క అంతరమైనటువంటి అర్థాన్ని తెలుసుకొని దాని ఎందే ఏకాగ్రమైన దృష్టి నిలిపి ఏ జీవుడు దేవుడయ్యేటువంటి జీవ ఐక్యస్థితి దేని యందు పరబ్రహ్మమునందు ఐక్యస్థితి అయితే ఏం మిగిలి ఉంటుంది, ఏది వదులుకోవాలి, ఏది వదులుకున్నటువంటి కారణము చేత ఏది లభిస్తుంది, ఆ లభించడానికి వదిలేసిన తర్వాత వీడు చేయవలసినటువంటి విషయము, ఆ విషయము అనేటువంటిది ఎంత భక్తి తత్పరతతో, ఎంత జ్ఞానవంతంగా, ఎంత ప్రకాశవంతంగా అది పయనింపజేస్తే అటువంటి జ్ఞానముద్ర అనేటువంటిది ధరించవచ్చు. ఆ జ్ఞానముద్ర ద్వారా మూలమంత్రము అనేటువంటిది అంటే గురుడు ఏది బోధించాడో ఆ యొక్క బీజాక్షరాలతో కూడుకొని ప్రతి బీజాక్షరానికి కూడా ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవత సహితంగా ఆ మంత్రజపాన్ని ఎవరైతే చేస్తారో అటువంటి మంత్రం జపించగా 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 అది సిద్ధిస్తుంది. సిద్ధించిన అంటే ఏ విధంగా మననం త్రాయతే ఇది మంత్రః. ఏదైతే మనం జపిస్తూ ఉన్నామో ఆ జపించేటువంటిది శక్తివంతమై అది మనల్ని రక్షించేదిగా ఉండాలి. లేకపోతే ఇప్పుడు సప్తకోటి మహామంత్రాహ చిత్త విభ్రమకారకాహ, ఏ విధంగా ఏడు కోట్ల మహామంత్రాలు ఉన్నాయి, ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తారు, నాకు తో తెలిసింది మరొకరికి తోచింది, ఇంకొకరికి అనిపించింది. ఈ విధంగా ఈ మంత్రం చేయి నువ్వు వృద్ధిని పొందుతావు, ఈ మంత్రాన్ని అనుసరించు, ఈ విధమైన ఫలితాన్ని పొందుతావు, ఇది ఇరవై ఒక్కసార్లు చేయి, ఇది లక్ష సార్లు చేయి, ఇది వెయ్యి సార్లు చేయి, ఇది ఒక జపమాలకు చేయి, ఇది నూట ఎనిమిది సార్లు చేయి, ఈ విధంగా ఎవరికి తోచినటువంటి మంత్రాలను వాళ్ళు ప్రబోధిస్తూ ఉంటారు. కానీ ప్రబోధించే వాళ్ళు చేసి ఉంటారా? చేసి ఉండరు. కానీ చేసి ఉంటారో లేదో అయినా అటువంటి విమర్శ కూడా మనకు అనవసరం. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఎవరైతే మననం చేసేటువంటిది ఎల్లవేళలా గురువు యొక్క గురువు ద్వారా ఇవ్వబడినటువంటి ఏ మహామంత్రమైతే ఉంటుందో ఆ మంత్రాన్ని నీరు మరి సర్వకాల సర్వ అవస్థల వరకు కూడా అన్ని అవస్థలలో కూడా తాను జపించగలిగి దానిని మననం చేయగలిగినప్పుడు ఆ మంత్రం అనేటువంటిది సిద్ధిస్తుంది. అంటే తన దేహం ఏమవుతుంది అంటే మంత్ర శరీరంగా మారిపోతుంది. ఆ మంత్ర శరీరంగా మారిపోయినప్పుడు తనకొక సిద్ధి అంటే ఒక మహిమ అనేది తయారవుతుంది. ఆ మహిమను దుర్వినియోగం చేసుకుంటే ఏమవుతుంది? దాని యొక్క విశేషత్వం కోల్పోతుంది. ఆ మననం అనేటువంటిది సిద్ధించిన తర్వాత అది జ్ఞానానికి మార్చుకోవలసినటువంటిది. తనకు తెలియకుంటే శ్రీ గురుదేవుని అనుసరించి ఆయన యొక్క సూచన మేరకు జ్ఞానానికి మార్చుకొని జ్ఞాన నిష్ట ద్వారా పరమాత్మ తత్వాన్ని పొందాలి. అంతేకాని ఇప్పుడు మనం ఏదైనా ఒక ఊరికి వెళ్ళాలి, ఏ విధంగా, లేదా ఇక్కడి నుండి మనం ఏ విజయవాడ వెళ్ళాలో, విజయవాడే అనుకుందాం, విజయవాడ వెళ్ళాలి. అయితే మనం ఎక్కడున్నాం? ఒక గ్రామంలోనూ మరొక వేరొక జిల్లాలోనూ ఉన్నాం. మనం విజయవాడ వెళ్ళాలి అంటే విజయవాడ కోసం మనం ట్రైన్ ఎక్కాం. ఆ విజయవాడ వెళ్ళేలోగా మనకి దారిలో అనేక గ్రామాలు, అనేక మరి అనేక స్టాపేజీలు ఉంటాయి. ఏ విధంగా ట్రైను ఎక్కడ స్టేషన్ ఉంటే ఆగేటువంటిది అక్కడ ఒకటి రెండు నిమిషాలు ఆగుతుంది. ఆ ప్రదేశం బాగుంది అని మనం దిగేస్తామా? దిగం. బాగుంది అనుకుంటాం, అభివృద్ధి చెందింది అనుకుంటాం, ఇంకా చాలా బాగుంది అనుకుంటాం, కలకల్లాడుతుంది అనుకుంటాం, లక్ష్మీ తాండవిస్తోంది అనుకుంటాం. కానీ మనకి నచ్చినటువంటి ప్రతి గ్రామం నందు కూడా మనం దిగేస్తామా? దిగం. మనం అనుకున్నటువంటి లక్ష్యం ఏంటి అంటే విజయవాడ. విజయవాడ చేరేటంత వరకు కూడా మనకి ఏ విధంగా ఎన్ని రకాలైనటువంటి పట్టణాలు, మరి వింతలు, విడ్డూరాలు, విచిత్రాలు, అద్భుతాలు ఎన్ని కనపడినా కూడా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని వదిలి మనం ఏ విధంగా వెళ్ళము. అదేవిధంగా మనకి మ మంత్రం అనేటువంటిది సిద్ధించిన తర్వాత మళ్ళీ ఆ సిద్ధి వెంట పరిగెత్తామనుకో, మన లక్ష్యం ఏమిటి? పరమాత్మతత్వాన్ని చెందాలి, పరమాత్మతత్వమునందు సంలీనం అవ్వాలి అని కోరుకున్నటువంటి సిద్ధి కాస్త, లక్ష్యం కాస్త కూడా చెలించిందనుకో, మనం మంత్రసిద్ధి వెంట పరిగెడతాం. ఏ విధంగా విజయవాడ వెళ్ళాలి అంటే ఎన్ని చూసినా, ఎన్ని చేసినా, ఎక్కడ ఏం కొనుక్కు తిన్నా, ఎట్లా వెళ్ళినా విజయవాడ చేరేటంత వరకు కూడా మనం ఎట్లా దిగకుండా ఉంటాము. అలాగే మన మంత్రం యొక్క జపం చేసేటప్పుడు ఎన్ని సిద్ధులు, ఎన్ని వశీకరణ మంత్రాలు, ఎన్ని మహిమలు అని మనకు అనిపించినా దాని ద్వారా ఆహా నేను అనుకున్న మాట నిజమైంది, నేను ఏది ఊహిస్తే అది సత్యమవుతుంది, ఏది సంకల్పిస్తే అది సఫలమవుతుంది అని అనుకుంటాం. అటువంటి దాని వెంట పరిగెత్తామా మన లక్ష్యం ఏమిటి? పరమాత్మ తత్వమునందు మనం పరిడి వెళ్ళాలి. ఏకరసమాత్రమైనటువంటి ఆ యొక్క శాశ్వతమునందు మనం స్థిరపడాలి అనే భావన చలించిపోతుంది. లక్ష్య సిద్ధి ఉండదు. లక్ష్యం చలించింది, చలించినప్పుడు అది సిద్ధించదు. ఎందుకు? మనకు మధ్యలో ఏర్పడిన ఏ కొద్దిపాటి విషయానికో మనం పరుగులెత్తాం. పరుగులెత్తినప్పుడు అదే మధ్యలో దిగేసామనుకో విజయవాడ చేరగలమా? చేరలేము. అలాగే మంత్రముతో మంత్రము సిద్ధించినటువంటి దానికి లోబడిపోయామనుకో, మనం ఏ తత్వం, ఏ పరమాత్మ తత్వం, ఏ శాశ్వత తత్వమునందు స్థిరపడి శాశ్వతమైన విశ్రాంతిని పొందాలి, మరి మరొక శరీరాన్ని ధరించకుండా ఉండాలి అంటే అది జరుగుతుందా? జరగదు. మంత్రం దగ్గర ఆగకూడదు. మంత్రసిద్ధి ద్వారా జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. ఆ జ్ఞానాన్ని మనం మిక్కుటమైనటువంటి గురువు యొక్క సూచన ద్వారా ఆ జ్ఞానాన్ని అనుసరిస్తూ ఆచరణ ద్వారా అనుభవాన్ని పొందాలి. ఆ అనుభవ సత్తానే శాశ్వత సత్తా. అంతేకాని నోటికి వచ్చిందో శాస్త్రములో చెప్పిందో ఇది కొంత మట్టుకు ప్రాథమికంగా అవసరం. అంతేకాని ఇది తీసుకొచ్చి పరమాత్మను అందించలేదు.
దాని ప్రకారం దా దానిలో శాస్త్రంలో చెప్పబడిన విధంగా మనం అనుసరించి ఆచరించి అనుభవాన్ని సంపాదిస్తేనే మనం పరమాత్మతత్వం అవుతాం, లేకపోతే కాలేం కదా. అదేవిధంగా ఇక్కడ అందుకే శ్రీ గురుదేవునికి సంబంధించినటువంటి పాదుకాస్తవాన్ని కీర్తించాలి. జ్ఞానముద్రను ఎల్లవేళలా కూడా, ముద్ర అంటే గురుతు, జ్ఞానమునందే వాడు పాదుగొలుపుకొని ఉండాలి. ఆ మంత్రాన్ని కూడా మూలమంత్రం ఏదైతే తీసుకుంటాడో దీక్షగా ఆ మూలమంత్రాన్ని సంరక్షించుకోవాలి. అంటే నిరంతరం కూడా మంత్రాన్ని జపించుకోవాలి. ఇక్కడ మంత్రం దీక్ష అంటే ధీయతే విమల జ్ఞానం క్షీయతే కర్మవాసనాహ ఇది ప్రోక్తేనే దీక్ష. ఈ దీక్ష అనేటువంటిది ఏంటి, ఏమిస్తుంది? మాలిన్యరహితమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది. అంతేకాదు కర్మవాసనలన్నీ కూడా దగ్ధం చేస్తుంది అని చెప్పబడేటువంటిదే దీక్ష. ఆ దీక్షకు సంబంధించినటువంటి ఏ మంత్రమైతే ఉపదేశింపబడుతుందో ఆ మంత్రాన్ని నిర్విరామంగా అనుసంధానం చేసినప్పుడు దానికి ఒక ప్రభావం, దానికి ఒక పటిమ ఏర్పడుతుంది. దాన్ని రక్షించుకోవాలి. ఈ విధంగా భద్రంగా హృదయంలో ఎల్లప్పుడూ కూడా గురుభక్తుడైన వాడు అలా దాన్ని పదిలపరుచుకోవాలి. ఎల్లప్పుడూ కూడా భద్రంగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అదే కన భక్తి లేని వారికైతే, శ్రద్ధాశూన్యులకైతే ప్రమాదవశం చేతైనా సరే దానిని చెప్పరాదు. ఏ విధంగా మరి భక్తి లేదు, ఏదో మన దగ్గరికి పిచ్చాపాటి కబుర్లు చెప్పడానికి వచ్చాడు అంతే. వచ్చినప్పుడు మన దగ్గర ఏదైతే ఉన్నదో అనుభవ జ్ఞానము కాకపోతే, నోటికి నేర్చుకున్నది శాస్త్రంలో చూసింది అయితే అది మనకి ఇక ఏ విధంగా పరుగులెత్తుతుంది అంటే వాడేదో చెప్పాలని వచ్చాడు, మన దగ్గర ఉన్నటువంటి ఏదో ఊదరబోసుకున్నాం కదా దోదరగుళ్ళల్లి, ఆ ఊదరబోసుకున్నటువంటి బూజుగుళ్ళు లాంటిది తన అనుభవానికి రాకపోతే అదేమవుతుంది, వాక్కు నుండి వెలువడిపోతుంది. ఆ శాస్త్రంలో చదివింది మరి ఉన్నది ఉన్నట్లుగా యథాతథంగా చెప్పగలుగుతామా? అది చెప్పలేం. కొంత చెప్పినది చదివినది జ్ఞాపకం ఉంటే, కొందరు పెద్దలది కూడా కొంచెం దానిలో కలిపివేస్తే మనకి మన అనుభవం అనేటువంటిది లేని కారణం చేత మన వాక్కుకి మన తెలివికి అందినటువంటి దానిని దానిలో కలిపి మిశ్రితం చేసి తన నోటికొచ్చినటువంటిది ఆ విధంగా వదరుతాడు. అంటే వాడెందుకో వచ్చాడు, వీడేం చేస్తాడు, తనకున్నదంతా వదిలేస్తాడు. వదిలేసేది ఎందుకు? తను జ్ఞాననిష్ట ఎందు ఉన్నాడు అని, తను మంత్రజపం చేస్తూ ఉన్నాడని, తను దీక్ష తీసుకున్నాడు అని, తను గురువు అయ్యాడు అని, లేదా తన బోధకుని స్థితికి ఎదిగాడు అని, లేదా తను కూడా ఈ యొక్క దృశ్య విషయాలను మరి వదిలివేసి ఆ పరమాత్మ తత్వం ఎందే వీడు సంలీనుడు అయ్యాడు అని నలుగురు అనుకోవడం కోసం, తన గురించి నలుగురు ప్రత్యేకంగా ఉండడం కోసం ఆ విధమైనటువంటి ఒక చాటుమాటు ప్రకటన అనేటువంటిది తనకు తానే చేసుకుంటాడు. ఎందుకు? తన గురించి ఎవరు చేసేవాళ్ళు లేరు.
అందుకని ఏం చేస్తాడు, వాడేదో పని మీద వస్తే, వాడేదో విషయాలు తెలియజేయాలని వస్తే వాడికి తన దగ్గర ఉన్నదంతా కూడా చెప్పేస్తాడు. ఇది ఏంటి అంటే ఇది పరమాత్మ తత్వాన్ని గురించి చెప్పవలసినటువంటి విషయమా? ఆసక్తి లేని వానికి, ఆ విషయం అందిపుచ్చుకోలేని వానికి ఈ విషయాల గురించి చెప్పడం అనేటువంటిది పరమ తప్పు. అదే తన ఇంట్లో తను సంపాదించుకున్న ఏహ సంబంధమైన తన అకౌంట్లో తన బీరువాలో ఉన్న డబ్బులు నగలు తీసి వానికి ఇవ్వమను, అలా ఇవ్వడు. తన యొక్క అంటే అది కష్టం కాబట్టి. ఎందుకు, తనకు కూడా నిజమైనటువంటి జ్ఞానాన్ని ఆచరించి అనుభవంలోకి తీసుకొచ్చుకున్నటువంటి కష్టసాధ్యమైనటువంటి సఫలవంతమైన ఆ సత్య వస్తువును వాడు అనుభవించి అనుభవ సిద్ధి పొందితే దానిని గురించి ఎప్పటికీ బయటపెట్టడు. ఎవడైతే దానిని నిజంగా ఆశ్రయించి వస్తాడో వాడికి మాత్రమే బయటపెడతాడు. కానీ పిచ్చాపాటి కబుర్లు చెప్పడానికి, ఆడేదో విషయం చెప్పడానికి వస్తే చెప్తున్నాడు అంటే అది తనకి అనుభవశూన్యమైనటువంటి విషయము అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.